వంటకాలు రకాలు ఎక్కువ ఉండేసరికి అన్నీ కొన్ని కొన్ని తినాలనే ఉద్దేశంతో తీసుకుంటారు. అది సగం తిని సగం పడేస్తారు. రాజసిక భోజనమే అయినా అన్నదోషం పడేయడం వల్ల వస్తుంది. ఇది రెండవ దోషం. కానీ రాజసిక భోజనంలో కూడా ఇలాంటి దోషాలు కొన్ని దోషాలు ఉంటాయి. ఇంకా మూడవది తామసిక భోజనము. అంటే విపరీతమైన కారము, లేదంటే విపరీతమైన చక్కెర, విపరీతమైన ఘీ అంటే ఘృతము, విపరీతమైన నూనె, ఇలా ఎక్కువ వాడుకల్లో పెట్టుకుని నచ్చిన దాన్ని ఒకదాన్నే ఎక్కువగా భుజిస్తూ రోజు అదే భుజించే అలవాటు ఉన్న వాళ్ళని తామసిక భోజనము అని అంటారు. అలా కాకుండా ఇంకొకటి ఏంటంటే అశుద్ధం అనే సమానంతో అయింది ఎవరిదైనా ఎంగిలి తినడం. అలా ఎంగిలి ఎప్పుడూ తినకూడదు. అందుకని అలాంటి పరిస్థితులు చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి. మిగిలిపోయింది తినేయడాలు, ఎంగిలితో పెట్టుకుని తినేయడాలు, ఇవన్నీ. వీటి వల్ల వచ్చే దోషాలు ఏంటంటే ఎదుటివాడు భోజనం చేసిన తర్వాత మిగిలిన తినడం వల్ల వాటి దోషాలన్నీ తినేవాడికి అంటుకుంటాయి. ఇలా సాత్విక, రాజసిక, తామసిక భోజనాల వస్తువులు ఉన్నా దీంట్లో ఇంకా విశేషంగా వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే ధాన్యలక్ష్మి అమ్మవారు కదా, కలియుగంలో సంపాదనని భాగంగా తీసుకుని ఎటువంటి సంపాదన అంటే సాత్విక సంపాదన ఉండి భోజనం చేస్తే అది ఏ భోజనమైనా దోషరహితమే అవుతుంది. సాత్విక సంపాదన అంటే ఏంటి? 100 రూపాయలలో 10 రూపాయల నుంచి 20 రూపాయలు, శాస్త్రం ప్రకారం చెప్పింది 5 భాగాలు, 100కి 5 భాగాలు. ఎలా అంటే 20 రూపాయలు దానానికి, యశోకీర్తి వృద్ధికి అని చెప్పేసి వాడమన్నారు. ఇంకొక 20 రూపాయలు రేపటి రోజు గురించి దాచుకోమన్నారు. ఇంకొక 20 రూపాయలు ఇంటిలో భోజనాలకి ఖర్చుల గురించి దాచుకోమన్నారు. ఇంకొక 20 రూపాయలు పూజలు, శాంతులు, దేవతారాధనలు లేదా మందిరం కట్టించడాలు ఇలాంటి వాటికి వాడమన్నారు. ఇంకొక 20 రూపాయలు ఈశ్వరానుగ్రహం చేత దొరికింది కాబట్టి మళ్ళీ దాన్ని వృద్ధి చెందడానికి మళ్ళీ వ్యాపారంలో పెట్టడానికో వాడాలి. అంటే వ్యాపారంలో పెట్టడానికి అనే అర్థానికి ఉద్యోగం చేసేవాడికి ఇంకొక వ్యాపారం ఏముంటుంది అంటే ఈ 20 రూపాయలు 20% ఏదైతే దాచుకున్నారో అది కాకుండా ఈ 20% కూడా ఇంకొక 20% కూడా దాచుకోవడం. అలా 40% దాచుకుని 60%లో 20% భోజనము ఇంటి ఖర్చులు కనిపెట్టుకుని మిగతా 40%లో 20% అన్నదానాది కార్యక్రమాలు, పూజలు, పునస్కారాలకి వాటికి వెచ్చించి ఇంకొక 20% యశోకీర్తి గురించి, అంటే ఎవరైనా దేహి అని వస్తే వాళ్ళకి ఇవ్వడం దగ్గర నుంచి ఇలాంటి వాటికి ఉపయోగపడాలి. అలా పడేటట్టుగా ధనాన్ని వెచ్చించిన వారికి సాత్విక భోజనము అని అంటారు. అలా కాకుండా చోరత్వంతో వచ్చిన డబ్బు కానీ, లేదంటే పని చేయకుండా సంపాదించిన డబ్బు కానీ, లేదా ఈజీ మనీ అని ఒకళ్ళ చేత వడ్డీ పిండి మరీ.